అండి, కే సత్యవతి భక్తి పాటల ఛానల్కు స్వాగతం.
నమస్తే అండి. 12వ పాసురము. కనైతీళం కత్తైరుమై కన్రిక్కిరంగి నిన్నైత్తు ములై వళియే నిన్రు పాల్ సోరు నన్నై తిల్లం సేరాక్కుం నర్చెల్వ తంగాయ్ పనితలై వీణనిన్ వాసల్ కడైపత్తి చినత్తినాల్ తెన్నిలంగై కోమానై చెత్త మనతుక్కినియానై పాడుவும் నీవాయ్ తిరువాయ్ ఇనిత్తా నెళిందిరాయ్ ఈడెన్న పేరురకం అనైత్తిల్లతారు మరిందేలోరెంబావాయ్. తాత్పర్యము: వయసునందున్న గేదెలు తమ దూడలను పాలు త్రాగు రాకపోవుట వలన పొదుగుల బాధచే అరుచుచున్న దూడలు వచ్చి త్రాగపోవుచున్నట్లు తలచి ఏకధారగా పాలు కార్చుచు నీ ఇంటినంతను బురద చేయుచున్నవి. ఇట్టి అధిక సంపద కలిగియుండి కృష్ణుని విడువక ఎల్లప్పుడూ కలిసియుండెడి గోపవీరుని చెల్లెలా, క్రింద నేల అంతయు బురదతో నిండియుండగా మా తలలయందు పైనుండి పడెడు మంచు శరీరమునంతను తడిపివేయుచున్నను నిన్ను విడిచి వెళ్ళలేక నీ ఇంటి ముంగిటనే నిలిచియున్నాము. మరియు తన భార్యను దొంగలించినందున కోపించి సుందరమైన లంకాపట్టణమునకైన రాజైన రావణాసురుని వధించిన మునిజన మనోభిరాముడగు శ్రీరాముని గూర్చి పాటలు పాడుచున్నాము. అయినను నీవు పెదవి ఇప్పుటలేదు. ఇకనైనను మేల్కొని లేచి రావమ్మా. పొరుగిండ్ల వారు లేచి వచ్చి నీ గాఢ నిద్రను చూచుచున్నారు. ఆండాళ్ తిరువడిగళే శరణం. నమస్తే అండి, ధన్యవాదములు.